Telugu ప్రజలకు నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు జరుగుతాయా లేక వాయిదా పడతాయా అనే ఒక మీమాంస ప్రజల్లో ఉంది మరియు కాంగ్రెస్ శ్రేణుల్లో ఉంది. అసలు ఎప్పుడు జరుగుతాయి? అయితే ఇప్పుడు రుణమాఫీ తర్వాతన, తర్వాత జనగణన తర్వాతన బీసీ రిజర్వేషన్ల సంగతి ఏమిటి, ఎప్పుడు నిర్ణయం జరుగుతుంది, ఈ అన్నిటి మీద చాలా చాలా రకాల సందేహాలు కాంగ్రెస్ కింది స్థాయి శ్రేణుల్లో ప్రజలలో కూడా అనుమానాలు ఉన్నాయి. మరి దానికి సంబంధించిన కసరత్తు జరగడానికి ఎంత టైం పడుతుంది? ఇంకా అసలు స్టార్టే కాలే, అంటే దాన్ని ప్రారంభించలే. దానికి సంబంధించిన కసరత్తును రాష్ట్ర ప్రభుత్వం ఇంకా దాన్ని ప్రారంభించనే లేదు. అంటే ఎంత టైం తీసుకోవచ్చు? ముఖ్యంగా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ తర్వాత మిగిలిన ఏదైతే రిజర్వేషన్ పోంగా మిగిలిందో యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు ప్రస్తుతం సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అయితే ము యాభై శాతం దాటాలి అంటే మళ్ళీ అక్కడ సవరణ జరగాలి, రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప రిజర్వేషన్లు పెరిగాయి. ఇంత తతంగం జరగాలంటే ఎంత టైం పడుతుంది? ఈ టైం తర్వాత ఈ ఆరు గ్యారంటీల అమలులో ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో అవన్నీ ఇంప్లిమెంటేషన్ కోసం, ముఖ్యంగా రుణమాఫీ కోసం ప్రభుత్వం కసరత్తు చేసి అవి ఏర్పాటు చేస్తే తప్ప ఎలక్షన్లకు పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ఇదొక డౌట్ అందరికీ ఉంది. దాని గురించి మరి ఎంత టైం పడుతుంది, ఏం పడుతుంది అనేది కాలమే నిర్ణయించే పరిస్థితి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మొన్న ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూస్తే తొందరగానే ఎలక్షన్ పెట్టే ఆలోచన ఉన్నట్టు ఒక చెప్పగానే చెప్పాడు ఒక ప్రకటన ద్వారా. దాన్ని చూస్తే ఎలక్షన్లు తొందరనే ఉంటాయనే ఒక భ్రమలు అయితే కలుగుతున్నాయి. అయితే ఇందులో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణులకు ఇంకొక సమస్య వాళ్ళకు వచ్చిపడింది. ఏంటిదంటే కొత్తగా చేరే వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో బాధలు అనుభవించి కష్టాలు పడి పార్టీని జెండాలు మోసిన వాళ్ళను ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రాబ్లం, అంటే ఒక ఒక అభద్రతాభావం స్టార్ట్ అయింది. ఎందుకంటే కొత్తగా చేరే వాళ్ళతోటి ఈ కొత్తగా చేరిన వాళ్ళ సమస్య ఎట్లున్నదంటే ఎమ్మెల్యే గెలిచిన చోట ఒక తీరున్నది, ఎమ్మెల్యేనే గెలవని చోట చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎమ్మెల్యే గెలవని చోట ఇప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళ మీద పెత్తనం చేసే పరిస్థితి ఉన్నది. వచ్చిన నాయకుడు, ఓడిపోయిన నాయకులు అక్కడ పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ ఓడి వేరే వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ నాయకత్వం కింద వీళ్ళు పనిచేయాలి. పాత పదేళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు వాళ్ళ కింద పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కమిటీ కానీ, ఇది మన స్థానిక ఏ ఏ అవకాశాలు వచ్చినా ఫస్ట్ వాళ్ళే అవకాశాలన్నీ కొట్టుకపోయే అవకాశం కనబడుతుందని ఒక అభద్రతా భావం కాంగ్రెస్ క్యాడర్లో ఏర్పడ్డది. మరి ఈ అన్నిటి గురించి కూడా కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం, తర్వాత కేంద్ర నాయకత్వం కూడా కాంగ్రెస్ శ్రేణులను ఎట్లా కాపాడుకోవాలనేది ఒక ఆలోచన చేస్తే తప్ప కింది స్థాయి కింది స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు ఆత్మస్థైర్యం కోల్పోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించుకొని ప్రభు పార్టీ పెద్దలు ఈ విషయంలో ఒక చొరవ తీసుకొని ఒక న్యాయమైన, అంటే వాళ్లకు న్యాయ అన్యాయం జరగకుండా ఈ వలస వచ్చే వలస తీసుకునుడే అవసరం లేదు. కాంగ్రెస్ శ్రేణులు ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టిండ్రు కదా, అంతకన్నా పెద్దది కాదు కదా. ఒక ఆనాడు దుర్మార్గమైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కష్టపడి పనిచేసిన వాళ్ళు సాధించారు కదా విజయాన్ని. ఇప్పుడు అంతకన్నా కష్టం లేదు కదా. ప్రభుత్వం మనదే, మనం కొట్లాడేది ఎవరితోటి ఎవరితో కాదు, ప్రజల మన్నను పొందాలి. మనం ఏదైతే ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చినామో ప్రజలకు అవి నిలబెట్టుకుంటే సరిపోయాయి, ప్రజలు మన వైపే ఉన్నారు. దానికోసం ఇతర పార్టీలలో పనిచేసి ఇంతకాలం ఈ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు వ్యతిరేకంగా పనిచేసి కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళతో కలిసి పనిచేయాలంటే వీళ్ళు ఎట్లా చేయగలుగుతారు? ఇది ఎంతవరకు న్యాయం అవుతుంది? ఇది బాగా ఆలోచించాలి మన రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి పెద్దలు. లేకపోతే మాత్రం మళ్ళీ వీళ్ళు వేరే మార్గాలు చూసుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు స్థానిక సంస్థలలో వాళ్ళకే అవకాశాలు దొరకాలి. పదేళ్ల నుంచి ఎవరైతే కాంగ్రెస్ జెండాను మోసిండ్రో వాళ్ళకే ఈ అవకాశం రావాలి స్థానిక సంస్థలలో పోటీ చేసేది. అది కూడా ఆలస్యం జరగకుండా రిజర్వేషన్ల ప్రక్రియను తొందరగా జ ఇప్పుడు జనాభా గణన జనగణన ఏదైతే అన్నారో దాని ప్రకారంగానే ఆ దామాషాలనే జరగనియండి, ఆ దామాషాలనే రిజర్వేషన్లు ఏర్పడాలి, జనగణన జరగాలి. దానికోసం కూడా ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని ముందుకు పోవాలని మామూలు కార్యకర్తలు, ఇవి కాంగ్రెస్ శ్రేణులు కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగానే ప్రయత్నం చేస్తే పార్టీ పటిష్టంగా ఉంటుంది, మంచి జరుగుతుంది, కార్యకర్తలకు కూడా న్యాయం జరుగుతుంది. మూడు నెలల క్రితమే సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. ఇంకొక నెల రెండు నెలల సమయంలో జడ్పీటీసీలు, జడ్పీ ఎంపీటీసీల పదవీ కాలం కూడా ముగిసే అవకాశం ఉంది. ఇవి అవి కలిపి జరపాలంటే ఆర్థికంగా భారం కానీ ప్రభుత్వానికి కొంత నిర్వహణకు కూడా ఇబ్బంది కలగవచ్చు. ఆ తర్వాత జనవరిలో మున్సిపల్ ఎన్నికలు కూడా గవు గడువు ముడుస్తుంది కాబట్టి మున్సిపల్ ఎన్నికలవి కూడా అప్పుడు ఆ ఎన్నికలు కూడా దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒకేసారి ఇన్ని ఎన్నికలు జరగడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీ త్వరితగతిన ఫస్ట్ అయితే సర్పంచ్లై కానిచ్చి, ముఖ్యంగా జనగణన జనగణన జరిగితే ఇవన్నీ జరుగుతాయి. జనగణనను వేగంగా పూర్తి చేస్తే తప్ప, రిజర్వేషన్లు కంప్లీట్ చేస్తే తప్ప ఎన్నికల ముందు పోవడానికి వీలు కాదు. కాబట్టి ఈ మూడు రకాల ఎన్నికలు, సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలు ఇట్లా వరుసగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటికీ రిజర్వేషనే కొలమానం. అందుకోసం రిజర్వేషన్ ఏర్పడడానికి జన జనగణనే ముఖ్యం. ఎవరి జనాభా దామాషాల వాళ్ళకు కేటాయిస్తేనే అందరికీ న్యాయం జరుగుతుంది. Thank you.